ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలా మంది తమ జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. దీనికి కారణం నరదిష్టి మాత్రమే. నరదిష్టి తగిలిన కుటుంబాలు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. జీవితంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఎంత కృషి చేసినా చేపట్టిన పనులు విజయవంతం కావు. కాబట్టి ఈ నరదిష్టి వల్ల అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా దిష్టి తగిలినప్పుడు ఏం జరుగుతుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, అలాగే ఎదురింటి వారి దిష్టి మనపై ఉండకుండా ఉండాలంటే ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్లకి తరచూ తలనొప్పి రావడం, వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తుంటుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే వాళ్లకి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే. మీ ఇంటికి సిరిసంపదలు కలగాలంటే ఇంటికి ఉన్నటువంటి నరఘోష మొత్తం తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. వీటిని అపశకునంగా పేర్కొంటుంటారు. ఇది చెడుకు సంకేతం అని పెద్దలు చెబుతున్నారు. మీ ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మీ ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అలాగే మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కాని మీ ఇంటి దగ్గర్లో కాని కుక్క ఏడ్చినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ దోషాలు ఉండవు. మీ ఇంట్లో ఖచ్చితంగా గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో గోమాత ఫోటో ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దేవతలు నివసించే చోట ఎలాంటి చెడు శక్తుడు ప్రవేశించవు. చాలామంది ఇళ్లలో ఎక్కువగా బూజు కనిపిస్తూ ఉంటుంది. మీ ఇంట్లో బూజు ఉంటే మీ ఇంటికి ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా బూజు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజూ బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. అలాగే మీ బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్ను బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయట. చాలామంది చిక్కు తీసుకున్న జుట్టును ఇంట్లో భద్రపరుచుకుంటారు. ఇలా చేయటం అస్సలు మంచి పద్ధతి కాదని పండితులు చెబుతున్నారు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే ఉంచాలి. వేరే ఏ దిక్కున కూడా పెట్టకూడదు. దక్షిణ దిక్కున చీపురును ఉంచితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. ప్రతిరోజూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహాన్ని పొందవచ్చు.
ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ 5 అక్షరాల మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. అలాగే శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. అలాగే ఏదైనా సాయంత్రం సమయంలో స్నానం చేసి ఒక గిన్నె తీసుకుని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు పైన 2 లవంగాలను పెట్టి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా వాటర్ సింక్లో అయినా పడేయొచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. మీ ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. అలాగే ఇంటి గుమ్మం పైన వినాయకుని పటాన్ని కాని హనుమంతుని పటాన్ని కాని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుళ్ల పటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్లకి అంతా మంచి జరుగుతుంది. రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకి నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా తులసి మాతకు చెప్పుకుని 3 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ నరదిష్టి నుంచి వెంటనే బయటపడాలంటే మీ ఇల్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే వాటిని ఎవరికైనా పేదవారికి దానం చేయండి. అలాగే మీ ఇంట్లో ఎక్కువగా ఆకుపచ్చని మొక్కలను పెంచుకోండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరమై పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్లు ఊపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రాన్ని తెస్తుందని చెబుతున్నారు. సాయంత్రం సమయంలో తులసి చెట్టును తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నవారవుతారు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఐశ్వర్యం తొలగిపోతుంది. ఈ ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలా మంది ఉన్నారు. ఈ క్రమంలో చాలా మంది తమ దగ్గరికి దుష్టశక్తులు రాకుండా ఉండేందుకు తాయెత్తులు కట్టుకోవడం, దేవుళ్ల ఫోటోల్ని దగ్గర ఉంచుకోవడం చేస్తారు. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుందట. అలాగే మీ ఇంట్లో చీటికిమాటికి గొడవలు జరుగుతుంటాయి. ఆ గొడవలు ఎందుకు జరుగుతాయో కూడా అసలు అర్థం కాదు. అలాగే ఏ వస్తువు పట్టుకున్నా జారిపోతూనే ఉంటుంది. ముఖ్యంగా గాజు వస్తువులు ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి. మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగు ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉండటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవికి ఆహ్వానించినట్టే. మీ ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే మీ ఇంట్లో పేదరికం తొలగిపోతుంది.
మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది. మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితంలో కష్టాలు వస్తాయి. వాస్తు ప్రకారం మీ ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.